ఎవరివి కోడలు ఇవి?
అవేనా?
నీవేనా? రామచంద్రనా ఏం పేరు?
రామచంద్ర.
ఎన్ని పళ్ళు వేసింటాయి?
ఇది 4, అది 6.
ఇది 4, అవతల 6. ఎంత రేటు అంటున్నావు మరి?
35 చెప్తున్నా.
1.35 నువ్వు చెప్తున్నావు. అడిగేటోళ్ళు వీళ్ళు అడుగుతున్నారట. ఎంత అడుగుతున్నారు?
1.15.
1.15 మీరు అడిగినారు. మరి మీరు ఎంత అంటున్నారు?
నేను 30 అన్న.
లాస్ట్ 1,30,000 ఇస్తారు. పని గిట్ల బావదా?
పని గిని అన్ని భద్రం.
భద్రం. ఊరేది మనది? నాగసాన్పల్లి మండల్, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా, రామచంద్రావి.
10,000 తేడా ఉంది.
10,000 కాడ తేడా ఉందంట. మరి ఎవరికన్నా పని బావతా అయితే నెంబర్ చెప్పు అయితే ఒకసారి.
పని భద్రం. మరి నాకు చెప్పలేక రాదు.
7702842129. సేల్ కాకుంటే ఈ రామచంద్ర ఆయన కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.